విశ్వంభర ప్రస్తుతం మన టాలీవుడ్లో తెరకెక్కుతున్న మోస్ట్ క్రేజియెస్ట్ ప్రాజెక్ట్లో ఇది ఒకటి. మెగాస్టార్ చిరంజీవి నటిస్తుండడం, ఫ్యాంటసీ జోనర్ కావటంతో దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి. టీజర్ వచ్చినప్పుడు నెగిటివిటీ ఉన్నా ఇప్పుడు మాత్రం క్రమంగా మంచి బజ్ పెరుగుతూ వస్తుంది. ఈ మధ్య సోషల్ మీడియాలో విడుదలవుతున్న ప్రతి అప్డేట్ బాగానే ట్రెండ్ సృష్టిస్తోంది. VFX, over the top visuals, megastar getup వంటివి ఈ సినిమాపై ఆసక్తిని పెంచుతున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా దర్శకుడు వశిష్ఠ్ ఇచ్చిన ఇంటర్వ్యూ ఈ విశ్వంభరపై మరింత క్రేజ్ పెంచేసింది. ఎందుకంటే ఈ ఇంటర్వ్యూ సందర్భంగా అతడు ఈ ప్రాజెక్టు గురించి ఎన్నో ఇంట్రెస్ట్ విషయాలు తెలిపాడు. ఇప్పటికే ఈ ప్రాజెక్టు కోసం కొత్త లోకాలను క్రియేట్ చేశామని, అవి పంచభూతాల బేస్ మీద ఉంటాయని తెలిపాడు. అంతేకాదు, విశ్వాన్ని భరించే శక్తి ఉన్న ఒక అద్భుతమైన లోకమే ఈ విశ్వంభర అని కూడా చెప్పుకొచ్చాడు. ఇప్పుడు తాజాగా ఈ సినిమాలో విలక్షణ నటుడు రావు రమేష్ పాత్ర గురించి నెట్టింట్లో ఓ ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ సినిమాలో ఆయన జీనీ తరహా పాత్రలో నటిస్తున్నారని, ఇదే అందులో కీలకమని సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. అరేబియన్ నైట్స్ తరహాలో హాఫ్ బాడీ రూపంలో ఉండే ఈ పాత్ర తెలుగు సినిమాలో కొత్త కోణాన్ని ప్రదర్శిస్తుందని అంటున్నారు. తన ఫ్యాంటసీ లుక్తో, మాయాజాలంతో, మాటల తంత్రాలతో రావు రమేష్ ఈ పాత్రలో ఆకట్టుకుంటాడని చెప్తున్నారు. విశ్వంభర లోకానికి చిరంజీవి వెళ్ళినప్పుడు అతనికి తోడుగా రావు రమేష్ పోషించే జీనీ పాత్ర ఉంటుందని టాక్ వినిపిస్తుంది. అంటే చిరంజీవి కష్టాల్లో ఉన్నప్పుడు తన శక్తులతో రావు రమేష్ కాపాడుతాడని లీకులు బయటకు వస్తున్నాయి. ఈ పాత్రలో కామెడీ, మిస్టరీ, ఎమోషన్ మిక్స్తో స్క్రీన్ మీద మర్చిపోలేని ఎవర్ గ్రీన్ క్యారెక్టర్గా ఉండబోతుందని తెలుస్తుంది. ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ రావు రమేష్ జీనీ పాత్ర అనే వార్త మాత్రం టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం రావు రమేష్ని మనం సరికొత్త కోణంలో చూడటం ఖాయం. వాస్తవిక పాత్రలు చేయడంలో ప్రసిద్ధిగాంచిన ఆయన ఇలా జీనీ లాంటి ఫాంటసీ క్యారెక్టర్ చేయడం కొత్త ప్రయోగమనే చెప్పాలి.